హాయ్ హలో నమస్తే beautiful people, welcome back to our channel. అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇసుక ఇల్లులు కట్టేసుకుందాం రండి. అది ఎలాగో చూపిస్తున్నాను. మీకు ఇలాంటి మెమరీస్ ఉన్నాయా? నాకైతే చాలానే ఉన్నాయి. చిన్నప్పుడైతే ఇలాంటి ఇల్లులు చాలానే కట్టాము, బట్ ఇప్పుడైతే అవి లేవులేండి. ఇంకా ఇప్పుడు చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ అయితే ట్రై చేస్తున్నాను. ఎప్పుడు బీచ్కి వెళ్ళినా ట్రై చేయలేదు, కానీ ఈసారి ఎందుకో ట్రై చేద్దామనిపించింది, అందుకే ట్రై చేస్తున్నాను. నేను ఇక్కడ ట్రై చేస్తూ ఉంటే వాడేమో పాడు చేసే పనిలో ఉన్నాడు. అండ్ ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఆ మిస్టేక్ ఏంటంటే, నేను ఫస్ట్ ఐటమ్ అయితే పొడి ఇసుకతో చేశాను. ఆ పొడి ఇసుకతో చేయడం వల్ల అదైతే సరిగా రాలేదు. ఇంకా ఫస్ట్ అటెంప్ట్ అయితే అట్ట ఫ్లాప్ అయిపోయింది, తెలుసు కదా. ఇంకా ఇది సెకండ్ ట్రయల్. ఈ సెకండ్ ట్రయల్ వేసినప్పుడు అయితే కొంచెం తడి ఇసుకతో చేయడం వల్ల పర్ఫెక్ట్గా వచ్చింది. నా ఇల్లు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి రెంట్కి కావాలి? రెంట్కి కావాల్సిన వాళ్ళు అయితే వచ్చేసేయండి, రెంట్కి ఇచ్చేస్తాను. అండ్ ఇలాంటి బెస్ట్ మెమరీస్ అయితే చాలానే ఉన్నాయి. ఆఫ్టర్ చాలా ఇయర్స్ తర్వాత చేయడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ రిక్కీ కూడా ఇలా చేయడం నేర్పించడం వల్ల నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఆ చిన్నపిల్లలతో ఇలా చిన్నపిల్లలు అయిపోయి ఆడితే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. నాకైతే ఇలా రిక్కీతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. నాకు ఇది బాగా నచ్చింది. అండ్ వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు ఇది. ఇంకా నేను ఇల్లు చేస్తూ ఉంటే వాడు పడేయడం అది అలవాటు అయిపోయింది. ఆఫ్టర్ త్రీ ఫోర్ ట్రయల్స్ అయితే చేశాను. ఇంకా నేను చేస్తూ ఉండడం, వాడైతే పడేస్తూ ఉండడం ఇదైతే కామన్ అయిపోయింది. వాడికి అదొక సరదా అనిపించింది. అండ్ ఇంక ఇక్కడైతే ఇల్లులో మేమైతే కార్లు దాపెట్టి ఆడేస్తున్నాము. ఇంకా రిక్కీకి కాసేపు ఆడాడు కార్లతోటి. ఇంకా లాస్ట్లో కార్లు కనిపించలేదని గోల గోల చేశాడు. ఇంకా తర్వాత చేతికి ఇసుకైందని చెప్పి గోల, ఆ ఇసుక పోగొట్టేదాకా అస్సలు వదలడు. హ్యాండ్స్కి మాత్రం మట్టి అస్సలు అంటనివ్వడు. Thank you for watching. Bye guys.